నాయుడికి ఒంగోలు ఆసుపత్రిలో ఉన్నప్పుడు తన అన్న చనిపోయినట్టు తనకు తెలియకపోయినా పదమూడు రోజులకు తెలిసింది. కానీ ఫిర్యాదులో తన అన్న చనిపోయినట్టు పవన్ ఇచ్చిన స్టేట్మెంట్ అని పోలీసులు రాసుకున్నారు. ఇక్కడ విషయం ఏంటనంటే, పోలీసులు పవన్ నాయుడు ఏదైతే ఎఫ్ఐఆర్ కాపీ ఉందో దాంట్లో తన అన్న చనిపోయాడు అక్కడే స్పాట్లో అని చెప్పినని రాశారు. కానీ పవన్ నాయుడికి పదమూడు రోజుల వరకు తన అన్న చనిపోయినట్టు తెలియదు, అతను కోమాలో ఉన్నాడు అని చెప్పినని లాయర్లు చెప్తున్నారు. సో అతను చెప్పకుండా చెప్పినట్టు ఎందుకు రాసుకున్నారు అబద్ధాలు అని చెప్పినని వీళ్ళు అంటున్నారు. పవన్ నాయుడు ఫిర్యాదు అని చెప్పే స్థితిలో లేనప్పుడు పవన్ చెప్పినట్టు మరో తప్పుడు మాట చెప్పకూడదని ఒకటే ఫిర్యాదులో రాసి నిందితుడికి అనుకూలంగా రాశారు. బేసిక్గా పాయింట్ ఇలాది. బాధితుడు భార్యతో అసభ్యంగా ప్రవర్తించిన నిందితుడు ఆ విషయాన్ని రాయకుండా ఫిర్యాదులో వేరే విధంగా పేర్కొనడం చాలా బాధ కలిగించే విషయం. ఇందాక మనం చెప్పుకున్నట్టు బాధితుడి భార్యకి నిందితుడికి ఎఫ్ఐఆర్ ఉంది అని చెప్పినని ఫిర్యాదు కాపీలో రాశారు. అది నిజంగా దారుణమైన విషయం. ఆ క్యారెక్టర్ని మీరు అసాసినేట్ చేస్తున్నారు అని చెప్పనని ఈ లాయర్లు అభిప్రాయపడుతున్నారు.